హాయ్ ఫ్రెండ్స్, kalhastiలో ఇలాంటి చోటు ఒకటి ఉన్నది, చాలామందికి తెలియదు, కానీ నేను లొకేషన్ చూపిస్తాను, చూడండి ఎంత బాగుంటుందో. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగున్నది. ఇది వేస్ట్ కట్టే ఒక మూలన ఉన్నదన్నమాట. చూడండి, దీనికి అభివృద్ధి చేయవచ్చు. దీనికి చిన్న తెప్పలు ఒకటి పెట్టేసి ఒక టూరిజం ప్లేస్ లాగా చేసుకునేవచ్చు. సాయంత్రం అయి ఒక పార్క్ లాగా చేస్తే మన kalhasti గల మంచి గుర్తింపు ఉంటుంది, బాగుండదు. లొకేషన్ హైలైట్ కూడా అది. ఒక తెప్పల టైప్ పెట్టేస్తే పడవలో 50 రూపీస్ ఛార్జ్ పెట్టేస్తే చాలామంది వస్తారు, చాలా బాగుంటుంది.